Hi friends, welcome back to Navya NAS channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ rava kesari. Rava kesari ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక ప్యాన్లో నెయ్యి వేసుకున్నాను. నెయ్యి హీట్ అయ్యాక జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసి వేపాలి. ఈ వేగిన వాటిని ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. ఇదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని రవ్వను వేపుతున్నాను. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. ఆ రవ్వని గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపుతున్నాను. లైట్ గోల్డ్ కలర్ రావాలి. వేగింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేస్తున్నాను. ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు వేసాను. నీళ్ళు మరుగుతున్నాయి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి, ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసాను. వేసి కలపాలి ఒకసారి. నీళ్ళు మరిగాక వేపి పెట్టుకున్న రవ్వని ఇందులో వేసి కలిపేయాలి. ఉండలు చుట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక ఒక గ్లాస్ పంచదార వేసి కలుపుతున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం యాలకుల పొడి కూడా వేసాను. వేసి కలుపుతున్నాను. కేసరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి పక్కన పెట్టేద్దాం. ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా నెయ్యి అలాగా కలుపు పాముతున్నాను. ఇప్పుడు తయారు చేసిన కేసరి ముద్దని ఇందులో వేస్తున్నాను. వేసి పీసెస్ కింద కట్ చేస్తాను. స్క్వేర్ పీసెస్ కింద కట్ చేస్తున్నాను. ముక్కల కింద కట్ చేస్తాను. ఇలా మొత్తం రౌండ్గా చేసుకోవడమే. చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే స్వీట్ అని చెప్పచ్చు rava kesari. పీసెస్ కింద కట్ చేస్తున్నాను. ఈ కట్ చేసిన పీసెస్ని ఒక ప్లేట్లోకి తీస్తున్నాను.
ఇలా కట్ చేసిన పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెయ్యిలో వేపిన బాదం, జీడిపప్పు, కిస్మిస్ దీనిపైన పెడుతున్నాను డెకరేషన్గా. అంతేనండి, కేసరి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.